కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ప్రజా సమస్యలపై పోరాటాలకు మహాసభలో రూపకల్పన చేస్తున్నామని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు బాబురావు, ప్రభాకర్ రెడ్డిలు ప్రకటించారు. నెల్లూరులో జరుగుతున్న సిపిఎం రాష్ట్ర మహాసభల్లో 2 రోజులు పలు అంశాలపై చర్చించి చేసిన తీర్మానాలను వారు మీడియాకు వెల్లడించారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ 6 పథకాలు, ఇతర హామీలు అమలు చేయాలని మహాసభలో తీర్మానం చేశారు. విద్యుత్ సర్దుబాటు ఛార్జీలు రద్దు చేయాలని, స్మార్ట్ మీటర్లు ఆపాలని, ఆదాని ఒప్పందం రద్దు చేయాలని మహాసభలో నేతలు డిమాండ్ చేశారు. ఆంధ్రప్రదేశ్ సమగ్రాభివృద్ధికి బడ్జెట్లో నిధులు కేటాయించాలని, విశాఖ స్టీల్ ప్లాంట్ను కేంద్ర ప్రభుత్వమే నడపాలని కోరుతూ తీర్మానం ఆమోదించారు. పట్టణాల్లో ఆస్తి పన్ను పెంపు విరమించి మౌలిక సదుపాయాలు కల్పించాలంటూ ప్రాధాన్యమివ్వాలంటూ డిమాండ్ చేశారు. ప్రజా సమస్యలపై పోరాడతామని ప్రకటించారు.
షోగైస్తో పాటు రాష్ట్ర కేంద్ర హక్కు నినాదంతో మారుమోగే విధంగా ఈరోజు మన విశాఖ ఉక్కు జాతా ప్రారంభించారు. ఈ జాతాలో పరిష్కరించాలి కోరుతూ నంద్యాలలో ప్రారంభమైన జాతా ఈరోజు మన నెల్లూరు చేరుకుంది.
ఒప్పందాలు రద్దు చేయాలి, సెక్యూర్ ఒప్పందాలు రద్దు చేయాలి, సెక్యూర్.
నాలుగో జాత అమరావతి మండల కళాకారులు అందరూ వచ్చి మన కేంద్ర
అమరావతిని త్వరితగతిన
జమ్మలమడుగులో ప్రారంభించిన రాష్ట్ర జాత దీనికి చంద్రశేఖర్ గారి నాయకత్వంలో, అట్లనే G Ramanna, G Shivakumar, P Chand Basha, K Satyanarayana, N Bharav Prasad, Venkataramana.
భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం. అజేయం, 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 అజేయం. వర్ధిల్లాలి.
ఇప్పుడు ఎర్ర జెండా బిడ్డలారా, సూరులారా, ఎర్ర జెండా బిడ్డలారా, సూరులారా, ఎర్ర జెండా బిడ్డ.
మంది నాయకులు, కార్యకర్తలు, సభ్యులు, సాహిత్య రంగాల్లో ప్రముఖులు, మేధావులు మరణించారు. వారందరికీ మహాసభ మతతత్వ విభజన రాజకీయాలను ఎండగట్టడంలో, స్నేహ సంబంధాలు నెలకొల్పడంలో ఆయన కృషి మరవలేనిది. ఈ సమయం తెలంగాణ సాయుధ పోరాటంలో కీలక పాత్ర వహించినటువంటి మల్లు స్వరాజ్యం గారు ఈ మధ్య కాలంలో చనిపోయారు. పొందినటువంటి ఉభయ గోదావరి జిల్లాల్లో దానికి కీలకమైన పాత్ర పోషించినటువంటి ఆర్ఎస్ గారు ఈ మధ్య చనిపోయారు. సాధిస్తాం మీ ఆశయాలను.
పార్టీ మార్క్సిస్ట్ ఆంధ్రప్రదేశ్ 27వ మహాసభలు నిన్న ప్రారంభమయ్యి ఈరోజు రేపు కూడా జరుగుతున్నాయి. ఈ మహాసభల్లో రాష్ట్ర ప్రజలు ఎదుర్కొంటున్న ముఖ్యమైనటువంటి సమస్యల గురించి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాల గురించి చర్చ జరిపాం, తీర్మానాలు చేశాం. రాష్ట్ర ప్రజలందరి మనసుల్లో ఉన్నటువంటి ఎదురు చూస్తున్నటువంటిది కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయాలి.
సూపర్ 6తో సహా అన్ని హామీలు అమలు చేయాలని జనం కోరుకుంటున్నారు. గత ప్రభుత్వానికి ఎన్నికల్లో ఓడించి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడంలో ముఖ్యమైన కారణం అదే. 8 నెలలు జనం ఓపిక పట్టారు. రాష్ట్ర ప్రజలకి సహనం నశిస్తూ ఉంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నిటినీ అమలు చేయాలి. ఇప్పుడు రాష్ట్రము లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో ఉందని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. నిజమే, అది ఇది కొత్త విషయం కాదు. ఆర్థిక సంక్షోభంలో రాష్ట్రం ఉందని తెలిసి కూడా ఈ హామీలు ఇచ్చారు, ఎందుకంటే అవసరం కాబట్టి. రాష్ట్రం సంక్షోభంలో ఉండటమే కాదు, ప్రభుత్వం సంక్షోభంలో ఉండటం కాదు, రాష్ట్ర ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు, రాష్ట్ర ప్రజలు అప్పుల పాలయ్యి ఉన్నారు. అందుకే వారిని ఆదుకుంటేనే రాష్ట్రం బాగుపడుతుంది. అందుకు ప్రధానమైనటువంటి అన్నదాత సుఖీభవ కావచ్చు, లేదు నిరుద్యోగ భృతి అవ్వచ్చు, ఇంకొక వైపున తల్లికి వందనం పేరుతో ఇవ్వాల్సిన సహాయం కానీ, 18 సంవత్సరాలు వయసు దాటిన మహిళలందరికీ ఇస్తామన్న ఆడబిడ్డ సహాయం కావచ్చు, ఉచిత బస్సు ప్రయాణం, ఇంకా ఇవన్నీ సూపర్ 6లో ఉన్నాయి. సూపర్ 6లో ఉన్న హామీలే కాకుండా ఇంకా అనేక హామీలు ఉన్నాయి. 50 ఏళ్లకే బీసీ కులాల వారికి పెన్షన్ కానీ, అలాగే ఈరోజు ఆస్తి పన్ను పట్టణాల్లో తగ్గించే విషయం సమీక్షించడం కానీ, ఇటువంటివన్నీ ఉన్నాయి. కాబట్టి వీటి మీద ప్రభుత్వం మేము జూన్ లోపల అమలు చేస్తాం 3, ఆ తర్వాత ఇంకో 3 అనౌన్స్ చేస్తాం అని చెప్తున్నారు. ఆర్థిక సంక్షోభాన్ని ప్రజలకి చెప్పడం తప్పు కాదు, కానీ దాన్ని అడ్డం పెట్టుకుని హామీల అమలుని కాలయాపన చేయటమో విస్మరించడమో చేస్తే ప్రజలు దీనికి వ్యతిరేకంగా పోరాడతారు. అందుకే ఈ మహాసభలో సూపర్ 6తో సహా అన్ని హామీల అమలుని వేగంగా చేయాలని ఒక రాష్ట్ర వ్యాప్తమైనటువంటి ఉద్యమానికి శ్రీకారం చుట్టాలని సిపిఎం నిర్ణయించాం. దీన్ని దశల వారీ ఆందోళన కార్యక్రమాల్ని మేము మహాసభ అనంతరం ప్రజలందరికీ పిలుపునిస్తూ ఉన్నాం. ఈ విషయంలో మీరు ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటే కూటమిలో బీజేపీ భాగస్వామి, మరి నిన్న ఇచ్చినటువంటి బడ్జెట్లో రాష్ట్రంలో ఉన్న హామీలు బీజేపీ కూడా భాగస్వామి అయినప్పుడు అవసరమైతే కేంద్రం యొక్క సహాయం కూడా తీసుకోవాలి, డిమాండ్ చేయాలి. అదే కాదు, రాష్ట్రంలో ఈరోజు కూటమి ప్రభుత్వం 2047 విజన్ గురించి మాట్లాడుతున్నారు. కేంద్రం వికసిత భారత్ అంటూ ఉంది, కూటమి ప్రభుత్వం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అంటున్నారు. 2047 సరే, 2025 సంగతి ఏమిటి? మీకు అధికారం ఇచ్చింది 5 ఏళ్ళు, దాదాపు 8 నెలలు గడిచింది, ఇంకా 4 సంవత్సరాల 4 నెలలు మాత్రమే ఉంది. 2029 వరకు అమలు చేయాల్సిన కార్యాచరణ ప్రకటించండి. భవిష్యత్తు 47 తప్పు కాదు, కానీ 25 గురించి 26 గురించి మాట్లాడకుండా మిగిలినటువంటి విషయాల గురించి మాట్లాడటం ఈరోజు రాష్ట్ర ప్రజలు మీరు సహనాన్ని పరీక్ష పెట్టద్దు అని అడుగుతున్నాం. ఇంకొకటి మహాసభలో మేము అడుగుతుంది, చెప్పినవి చేయలేదు, కానీ చెప్పకుండా ప్రజల మీద భారాలు వేస్తున్నారు. చెత్త పన్ను ఆపేశారు, మంచిదే, కానీ పట్టణాలలో ఉన్నటువంటి ఇంటి పన్ను ఆస్తి విలువ ఆధారంగా పెంచుతూ గత ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు అమలు చేశారు. మేము వస్తే ఆ ఇంటి పన్ను పెంపుదలను కూడా సమీక్షిస్తామని హామీ ఇచ్చారు. రేపు మళ్ళీ ఏప్రిల్ నుండి 15% ఇంటి పన్నులు పెరుగుతాయి. మరి వాటి మీద ఎందుకని ఇవాళ వరకు మాట్లాడలా? కాబట్టి ఆస్తి పన్ను పెంపుదల నిలిపివేయాలి. రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచారు. మరి వాటిల్లో నిజంగా చెప్పాలంటే రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరిగితే మళ్ళీ ఇంటి పన్నులు పెరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీటిని కూడా చేయాలి. ఇప్పుడు భారాలు పెరిగినాయి తప్ప హామీలు మాత్రం అమలు జరగల. ప్రజలకు ఇచ్చేది ఇవ్వటం లేదు, కానీ ప్రజల మీద భారం మోపుతున్నారు. ఈ విధానం గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం అమలు చేసే ప్రజల ఆగ్రహానికి గురయ్యింది. మీరు ఇప్పటికైనా సరే ఈ విషయాన్ని మార్పు చేసుకోమని మేము కోరుతున్నాం. ఇంకొక వైపున మేము మహాసభలో తీర్మానించిన ముఖ్యమైనటువంటి విషయం, రాష్ట్రం ఏళ బీజేపీ మోడీ ప్రభుత్వ నిర్లక్ష్యం గత 10.5 ఏళ్ల నుండి కొనసాగుతూనే ఉంది. ఇప్పుడు మీరు డబుల్ ఇంజన్ సర్కార్ అన్నారు. ఇంకా డబుల్ ఇంజనే కాదు, త్రిబుల్ ఇంజన్. ఎందుకంటే జనసేన కూడా ఉంది. అటు బీజేపీ, ఇటు టీడీపీ, ఇటు జనసేన. త్రిబుల్ ఇంజన్ అయిన తర్వాత స్పీడ్ పెరగాలి. ఇప్పుడు 3 ఇంజన్లు అయిన తర్వాత రాష్ట్రంలో ఏమి సాధించారు? ఇప్పటి వరకు సిపిఎంగా మేము కోరుతున్నది రాష్ట్రానికి రావాల్సిన హోదా గురించి మీరు మాట్లాడలా. అలాగే వెనకబడిన ప్రాంతాలకి ప్యాకేజీ గురించి నిన్న కనీసమైనటువంటి ప్రస్తావన కూడా కేంద్ర బడ్జెట్లో లేదు.
విశాఖ ఉక్కుకి సంబంధించి రోజుకొక మాట పూటకొక నాటకంలాగా కాకూడదు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని స్ట్రాటజిక్ సేల్, వ్యూహాత్మకమైన అమ్మకమని కేంద్ర ప్రభుత్వం చేసిన నిర్ణయాన్ని ముందు ప్రధానమంత్రి గారి చేత విరమిస్తున్నట్టుగా మీరు ప్రకటించండి. అమ్ముతామని బడ్జెట్లో ప్రకటించారు గతంలో, అమ్మటం లేదు, ప్రైవేటీకరణ లేదు అని పార్లమెంటు సాక్షిగా మీరు ఎందుకు ప్రకటించరు? ఇప్పుడు ఇస్తామన్న 11,000 కోట్లు నేను బడ్జెట్లో మొత్తం లేదు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి ఈ నిధులు జీతాలు ఇవ్వటానికి కాకుండా మేము రాబోయే కాలంలో బ్యాంకులకు అప్పులు చెల్లించడానికి కేటాయిస్తామంటున్నారు. ఇది పునరుద్ధరించడానికా, లేదు అమ్మకం యొక్క ఆలోచనల్ని అలాగే కొనసాగించడానికా? ఇవన్నీ కూడా ఈరోజు అనుమానాస్పదమైన విషయం ఉంది. అలాగే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు ఎలాగో కడప ఉక్కు కూడా ఆంధ్రుల హక్కే. కారణం, రాష్ట్ర విభజనల చట్టంలో కడపలో ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తామని మాటలు చెప్పారు. ఇప్పటికీ 4 సార్లు శంకుస్థాపన అయ్యింది ఏ ప్రభుత్వంలో కానీ. జగన్మోహన్ రెడ్డి గారే 3 సార్లు చేశారు. మరి ఇప్పటి వరకు కడప ఊసులేదు. విశాఖపట్నం ఉక్కు ఫ్యాక్టరీ ఊపిరి తీస్తా ఉన్నారు. అందుకే ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ ఆత్మగౌరవమే కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజల హక్కుగా ఉన్నటువంటి విభజన హామీలు అమలు చేయటం మీద కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఇప్పటికీ నిర్లక్ష్యం 10.5 ఏళ్ల నుంచి సాగిస్తానే ఉంది. నిన్న బడ్జెట్లో కూడా ఎన్నికలు ఉన్నటువంటి బీహార్కి పథకాలు నిధులు కేటాయించారు. మరి ఆంధ్రప్రదేశ్ కూటమిలో ఉండి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మీరు కేంద్రం మీద బీహార్ లాగా ఒత్తిడి తీసుకొచ్చి చేయలేకపోతున్నారు? అందుకే మీరు కూటమిలో మోడీ గారిని చంద్రబాబు గారు పొగట్టం, చంద్రబాబు గారిని మోడీ గారిని పొగట్టం, పొగడ్తలు కాదు, నిధులు కావాలి. అలాగే మేము అడుగుతుంది ఒకటే, మీ శ్రద్ధ అంతా ఢిల్లీ ఎన్నికల్లో ప్రచారం కోసం బీజేపీకి పవన్ కళ్యాణ్ గారు వెళ్తున్నారు, మహారాష్ట్ర ఎన్నికలకి వెళ్ళొచ్చారు. ఎన్నికల ప్రచారం కోసం బీజేపీకి ఉపయోగపడటమా? మీకున్న బలాన్ని ఆంధ్రప్రదేశ్కి వినియోగించడం కోసం మీ బలాన్ని వాడతారా? ఇప్పటిదాకా మాత్రం వాళ్ళకి ప్రచారం చేసి వాళ్ళని గెలిపించే బాధ్యతలు తీసుకున్నారు. 2029లో కూడా మళ్ళీ మోడీ గారే గెలుస్తారని మీరు చెప్తున్నారు. అంతేగాని మా ఆంధ్రప్రదేశ్కి నిధులు కావాలి అని కూటమి ప్రభుత్వం తరపున వైఫల్యం చెందుతున్నారు. గత వైసీపీ ఇలాగే లొంగిపోయింది. మీరు కూటమిలో భాగస్వాములు అయ్యి మీరు కూడా నోరు మెదపట్ల. అందుకే ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని వర్గాలని, అన్ని శక్తుల్ని కూడగట్టుకుని కేంద్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం మీద మీరు నోరు మెదపకపోయినా రాష్ట్ర ప్రజల ఆగ్రహంతో ఉన్నారు. ఆ రాష్ట్ర ప్రజల ఆగ్రహానికి అనుగుణంగా రాబోయే కాలంలో కేంద్రం మీద కూడా పోరాటానికి మేము విశాఖ ఉక్కు పరిరక్షణకి, కడప ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటుకి, విభజన హామీల అమలు కోసం, అలాగే ప్రత్యేక హోదా కోసం కూడా పోరాటాలు సాగించడానికి ఈ మహాసభలో తీర్మానాలు చేశాం. రాబోయే కాలంలో ఈ మహాసభ అనంతరం అటు కేంద్రం మీద ఇటు రాష్ట్ర ప్రభుత్వ హామీల అమలు మీద మా ఉద్యమాల్ని, పోరాటాల్ని సాగిస్తాం. దానికి ప్రజలందరూ కూడా ఈ మహాసభ పిలుపులో అందుకుని రాబోయే కాలంలో రాష్ట్ర ప్రజల ప్రయోజనాల పరిరక్షణ కోసం కలిసి రావాల్సిందిగా మేము అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
రాష్ట్ర కార్యదర్శి.